Bapatla జిల్లా పర్చూరు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి ఏలూరి సాంబశివరావు ఎన్నికల ప్రచారాన్ని స్పీడప్ చేశారు. గత పది సంవత్సరాలుగా టీడీపీకి అడ్డాగా ఉన్న ఈ నియోజకవర్గంలో ఏలూరి సాంబశివరావు ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్రస్తుత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన ఆయన గెలుపుపై పూర్తి ధీమాతో ఉన్నారు. జగన్ అసమర్థ పాలన నిర్వాకంతో దెబ్బతిన్న వారంతా ధైర్యంగా ముందుకు వస్తున్నారని, గ్రామాలకి గ్రామాలే ఏకమవుతున్న పరిస్థితి చూస్తుంటే వన్ సైడ్ ఎలక్షన్ జరుగుతాయనిపిస్తుంది అంటున్నారు. దెబ్బతిని నష్టపోయిన ప్రజలకి అండగా నిలిచేందుకు మూడు పార్టీలు కలిసి ఎన్నికలకు వచ్చాయని, రాష్ట్ర భవిష్యత్తు కోసమే మూడు పార్టీలు కలిసి పనిచేస్తున్నాయని చెబుతున్న ఏలూరి సాంబశివరావుతో మా ప్రతినిధి Srinivas face to face.
Parchur నియోజకవర్గం అనగానే గత పది సంవత్సరాలుగా ఏలూరి సాంబశివరావు గారి అడ్డాగా ఉంది. ఇక్కడ గతంలో అనేక మంది రాజకీయాలు నడుపుతూ రాష్ట్ర రాజకీయాల్లో కూడా చక్రం తిప్పిన పరిస్థితి ఉంది. ప్రస్తుత ప్రస్తుత ఎన్నికల్లో కూడా ఏలూరి సాంబశివరావు గారు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఆయన ప్రస్తుతం మన దగ్గర ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ప్రచారంలో ఎలా ఉంది? గతం కన్నా ఇప్పుడు ఏమైనా తేడా కనిపిస్తుంది?
వాస్తవంగా ఈరోజు ప్రజలు తీవ్రమైన వ్యతిరేకతతో ఈ ప్రభుత్వం పట్ల ఉన్నారనేది ప్రచారానికి వెళ్ళినప్పుడు స్పష్టంగా ప్రజల దగ్గర నుంచి వస్తున్న మద్దతు, వారి దగ్గర వస్తున్న ఆదరణ చూస్తే తెలుస్తూ ఉంది. ఈ ప్రభుత్వ నిర్వాహకం వలన నష్టపోయిన వర్గాలు, ఈ ప్రభుత్వ వేధింపుల వలన ఈరోజు ఆ వర్గాల ప్రజలందరూ కూడా ధైర్యంగా ముందుకు వస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలనే ఒక దృఢ నిశ్చయంతో ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల కూటమి అభ్యర్థులందరికీ కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నారు.
ఇప్పుడు మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు టీడీపీ?
వన్ సైడ్ ఎలక్షన్ ఉంటుందండి. మిత్రపక్షాలన్నీ కూడా కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి మంచి నంబర్తో ఈరోజు మిత్రపక్షాల కూటమి అధికారంలోకి రాబోతుంది అనేది స్పష్టంగా కనపడుతుంది.
ఈసారి గత మెజార్టీ కన్నా ఈసారి మెజార్టీ అనేది ఇంకా వచ్చే అవకాశం మీరు ఊహిస్తున్నారు?
పర్చూరు నియోజకవర్గంలో ఈరోజు గ్రామాల గ్రామాలు ఏకమవుతా ఉన్నాయి. రాజకీయాల్లో పక్కన పెట్టి పూర్తిగా గ్రామ స్థాయిలో ఉండే నాయకులందరూ కూడా వారి యొక్క స్వప్రయోజనాలు ఇవన్నీ కూడా పక్కన పెట్టి కలిసి పనిచేయడానికి సిద్ధపడి వస్తూ ఉన్నారు. వాస్తవంగా గతంలో వచ్చిన మెజార్టీకి రేపు ఎన్నికల్లో జరగబోయే సంబంధం లేదు. ఒక అద్భుతమైన మెజార్టీతో పర్చూరులో మరలా కూటమి అభ్యర్థిగా నేను గెలవబోతా ఉన్నాను. అయినప్పటికీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచకాలను తట్టుకొని నిలబడాలంటే ఈ మూడు పార్టీలు కలిసి ఉండాలి. ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం మూడు పార్టీలు కలిసి ఉండాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు కలిసినాయి. కాబట్టి ఇక్కడ స్వార్థ ప్రయోజనాల కన్నా ఉమ్మడి ప్రయోజనాలు, పార్టీ ప్ర రాష్ట్ర ప్రయోజనాలే ధ్యేయంగా ఈ పార్టీలు కలిసినవి. ఒక అద్భుతంగా బ్రహ్మాండంగా రేపొద్దున ఎన్డీఏ ప్రభుత్వం సెంట్రల్ నాలుగు వందల సీట్లకు పైగా గెలిచి రేపు దేశంలో కూడా మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉంది. అలాగే ఇక్కడ మూడు పార్టీల కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాబోతా ఉంది. రెండు ప్రభుత్వాల మధ్య ఒక సత్సంబంధాలు, ఒక బాధ్యత కనుక షేర్ చేసుకున్నట్లయితే పరిపాలన ఇంకా సులువుగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టులు కానీ, పెండింగ్ ఇష్యూస్ కానీ వీటన్నిటి మీద కేంద్ర మద్దతు కోరడానికి ఈ పొత్తు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనేది నా అభిప్రాయం.
గత పది సంవత్సరాలుగా మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు ఈ నియోజకవర్గానికి. ఇప్పటికి ఏం చేశారు, ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు?
పది సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాను. ఆ ఆ సమయంలో గతంలో ఎన్నడూ లేని అభివృద్ధిని, చూడని అభివృద్ధిని కొంత ప్రయత్నం చేసి సాధించగలిగాం. కానీ ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ పనులు అక్కడే ఆగిపోవడం బాధాకరం, దురదృష్టకరం. కానీ మరలా రేపు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రభుత్వం ఏర్పడాక ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని, ఈ పెండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా సార్ట్అవుట్ చేసే బాధ్యత తీసుకుంటాం. అన్ని రకాలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి, గ్రామాలను అభివృద్ధి చేసే బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటాం.
గ్రానైట్ అనేది ముఖ్య సమస్యగా ఉంది ఈ నియోజకవర్గంలో. గ్రానైట్ ముఖ్య సమస్యగా ఉంది. వాళ్ళకి ఎలాంటి రాయితీలు కల్పించబోతున్నారు, లేకపోతే ఎలా ఏం చేయగలరు?
ఉన్న పరిశ్రమ ఒక్కటే గ్రానైట్ పరిశ్రమ ఇక్కడ. ఆ గ్రానైట్ పరిశ్రమని స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకున్నారు. ముక్కుపిండి దందా పెట్టి వసూలు చేసి డబ్బులు పిండారు వాళ్ళ దగ్గర. ఇట్లాగా ఆ ఇండస్ట్రీని బతికించడానికి ప్రయత్నం చేయకపోగా వారి దగ్గర నుంచి ఆదాయ వనరుగా డబ్బు సంపాదించే మార్గంగా ఆ ఇండస్ట్రీని చూసింది ఈ ప్రభుత్వం. కాబట్టి రేపొద్దున అధికారంలోకి వచ్చాక ఇండస్ట్రీ ఫ్రెండ్లీ పాలసీ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఇంతకుముందు ఈ సబ్జెక్ట్ని కూడా పెట్టడం జరిగింది. వారు రేపు ప్రభుత్వం ఏర్పడాక దీని మీద ఒక హై లెవెల్ కమిటీ వేసి క్షుణ్ణంగా పరిశీలించి ఇండస్ట్రీకి మేలు జరిగే విధంగా పాలసీని రూపొందించేదానికి చొరవ తీసుకుంటాం.
ఓకే. ప్రస్తుతం పర్చూరు నియోజకవర్గంలో గతంలో ఎన్డీఏ అంటే రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ గవర్నమెంట్ ఎన్డీఏ ప్రభుత్వం చేసి అప్పట్లో అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. కానీ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ దోపిడీ చేశారని, ఈ నియోజకవర్గంలో గ్రానైట్ కూడా దోచుకు తిన్నారని చెప్పి ఆదాయ వనరుగా చేసుకుని దోచుకు తిన్నారు. కానీ ప్రస్తుతం ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎక్కువ ఈ నియోజకవర్గానికి లబ్ధి చేకూరే విధంగా చేస్తామంటున్నారు. అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్రంలో కూడా అభివృద్ధి లక్ష్యంగా ప్రజలు ఓటేసే అవకాశం ఉంది. ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి Eluri Sambasivarao గారు చెప్తున్నారు. రానున్న ఎన్నికల్లో గతంలో వచ్చిన మెజార్టీ కింద అత్యధిక మెజార్టీ వచ్చే తీసుకొస్తామని చెప్తున్నారు. కెమెరామెన్ అనిల్తో Srinivas, Prime nine News, Prakasam జిల్లా.